Tenth ప్రశ్న పత్రాల లీకేజీ కేసులో బీజేపీ చీఫ్ బండి సంజయ్ను ఏ వన్ నిందితుడిగా, ప్రశాంత్ను ఏ టూ నిందితుడిగా రిమాండ్ రిపోర్టులో చేర్చినట్లు వరంగల్ పోలీసులు తెలిపారు. కేసు వివరాలను మీడియా సమావేశం ఏర్పాటు చేసిన సిపి రంగనాథ్ కీలక విషయాలు వెల్లడించారు. విచారణలో బండి సంజయ్ నేరాన్ని ఒప్పుకున్నారని తెలిపారు. బీజేపీలో చాలా మందికి పేపర్ షేర్ చేశారని రంగనాథ్ పేర్కొన్నారు. ప్రశాంత్ వైరల్ చేశాడని మాల్ ప్రాక్టీస్ కింద కేసు నమోదు చేశామని చెప్పారు. ప్రశాంత్ గతంలో హెచ్ఎంటీవీ ప్రతినిధిగా పనిచేశాడన్న ఆయన ప్రస్తుతం నమో టీవీ ప్రతినిధిగా బాధ్యతలు నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు.
మాట్లాడటం జరుగుతుంది A two. And next phone గురించి అడిగాం. బండి సంజయ్ గారిని ఫోన్ గురించి అడిగితే ఫోన్ లేదని అన్నారు. ఫోన్ లేదు, ఫోన్ లేదని అంటే ఎక్కడ ఉందంటే ఫోన్ నాకు తెలియదు అన్నారు. ఫోన్ ఇస్తే చాలా కీలకమైన సమాచారం వస్తుందని వారికి కూడా తెలుసు. సో ఫోన్ లేదు అని అంటాం అనే దాంట్లో ఏంటంటే అది రేపు ఏంటంటే కీలకమైన సమాచారం పోలీసులకు వస్తుందని చెప్పి కూడా వారికి తెలుసు. సో ఫోన్ అది ఆయన దగ్గర లేదు, అది phone is found to be missing, phone ఇవ్వలేదు, ఫోన్ లేదన్నమాట. సో ఇది అంటే మేము ఏదైతే కనుక అఫ్ కోర్స్ ఇవన్నీ వాట్సాప్ మెసేజెస్ ఇవన్నీ కూడా మనం రిట్రీవ్ చేస్తాము. ఇదంతా కొన్ని అవతల వ్యక్తుల నుంచి కూడా వస్తుంటారు, అవి కూడా రిట్రీవ్ చేస్తాం, ఇవన్నీ చేస్తాము. కొంత ఇన్వెస్టిగేషన్కి టైం పడుతుంది, టైం పడుతుంది. ఎందుకంటే ఇది వాట్సాప్ డేటా అంతా కూడా కొంతమంది డిలీట్ చేశారు, కొంతమంది డిలీట్ చేశారు, కొంత రిట్రీవ్ చేయడానికి మాకు అది టెక్నికల్గా జరుగుతుంది. కాల్ డేటా కూడా తీసుకురావాలి, తీసుకొచ్చినప్పుడు ఇవన్నీ కూడా మన కాల్ డేటా అనాలిసిస్ ఇవన్నీ కూడా చేయడానికి కొంత టైం, అంటే ఈ కాల్ డేటా సర్వీస్ ప్రొవైడర్స్ ఈరోజు యాక్చువల్గా హాలిడే ఉండింది, జగ్జీవన్ రామ్ జయంతి ఉంది. సో ఇట్లా కొన్ని ఇబ్బందులు ఉండటంతో మనం ఇమీడియట్గా ఈ డేటా అంతా కూడా మీకు ఇవ్వలేకపోతున్నాం. బట్ ఇన్వెస్టిగేషన్ కోర్సులో మేము తప్పకుండా, అంటే మీకు చెప్పేది ఏంటంటే కేవలం జస్ట్ ఒక ఇది మామూలుగా మెసేజెస్ షేర్ చేశారని ఎవరిని కూడా మేము బుక్ చేయలేదండి. Let us be very clear about that. చాలా మంది మీడియా వాళ్ళకి షేర్ చేశారు, ఎడ్యుకేషన్ బ్యూరో చూస్తున్నటువంటి మీడియా వాళ్ళకి వాళ్ళ హైదరాబాద్ చాలా మంది కూడా షేర్ చేశారు. బట్ వాళ్ళందరినీ బుక్ చేయట్లేదే. బీజేపీ వాళ్ళకి చాలా మంది షేర్ చేశారు, వాళ్ళని కూడా బుక్ చేయట్లేదు.